ఇక డీటెయిల్స్ చూస్తే LB Nagar లో hydra బాధితులు వినూత్న నిరసన చేశారు. మూసీ సుందరీకరణ పేరిట తమ ఇల్లు కూల్చొద్దంటూ cm revanth reddy దృష్టికి తమ ఇళ్లపై పడొద్దంటూ చైతన్యపురి డివిజన్ వినాయక్ నగర్ కాలనీలో మహిళలకు ఇళ్లకు దృష్టి తీశారు. hydra కూల్చివేతల నుంచి మమ్మల్ని కాపాడు బతుకమ్మ అంటూ నిరసన వ్యక్తం చేశారు.
కింద పోసేయమ్మ. రామ్మా, రా, నువ్వు కూడా రామ్మా, రామ్మా.
ఓపెన్. ఓపెన్.
అక్కడే నిల్చో, ఇక్కడ నిలబడు.
పోయమ్మ.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో, రేవంత్ సారు ఉయ్యాలో, నీ జగలను ఉండు ఉయ్యాలో, మా ఇంట్లో మమ్మల్ని ఉయ్యాలో ఉండని ఎవయ్య ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, మూసి ప్రక్షాళన ఉయ్యాలో, ఉన్న దాంట్లో చెయ్యి ఉయ్యాలో, మా ఇండ్ల జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్య ఉయ్యాలో, ఇకనైనా నువ్వు ఉయ్యాలో బుద్ధి తెచ్చుకో ఉయ్యాలో, నీ పదవి నీకు ఉయ్యాలో ఉండదయ్య నీకు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆడోళ్ళ జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్య ఉయ్యాలో, ఆది పరాశక్తుల ఉయ్యాలో, అంతమైపోతావు ఉయ్యాలో, లండన్లో థేమ్స్ నది ఉయ్యాలో, చూసి వచ్చినవా ఉయ్యాలో, హైదరాబాద్.